కొంతమంది తాము సంపాదించిన డబ్బుతో సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటారు. మరికొందరు తాము ఎంత సంపాదించినా దానిని దాచడమే లక్ష్యంగా జీవిస్తారు. అలా ఓ యువకుడు తన జీతాన్ని ఆదా చేయడానికి ఒక ఉపాయాన్ని అనుసరించాడు. ఆ తర్వాత దానిని తాను ఎలా డబ్బులను దాస్తున్నాడో గొప్పగా చెబుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అయితే ఇప్పుడు ఆ యువకుడు తన ఉద్యోగాన్ని కోల్పోయాడు. ఆ యువకుడు వృత్తిరీత్యా డేటా సైంటిస్ట్. ఇతని వార్షిక ఆదాయం ఎనభై ఒక్క లక్షలు. ఇటీవల ఆ యువకుడు ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోను షేర్ చేశాడు. అందులో ఉచిత ఆహారం తింటూ వారానికి తాను డబ్బులను ఎలా ఆదా చేస్తున్నాడో చెప్పాడు. అయితే ఆ సమయంలో తన వీడియో వైరల్గా మారితే ఉద్యోగం పోతుందనే ఆలోచన కూడా అతనికి ఉండకపోవచ్చు. అనే యువకుడు తనకు ఉచిత ఆహారాన్ని అందించే ప్రదేశాలను వెల్లడించాడు. అవి చారిటీ ఫుడ్ బ్యాంకులు, కళాశాలలు, విశ్వవిద్యాలయ విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన ట్రస్టులు, చర్చిలు, ఎన్జిఓలచే నిర్వహించబడుతున్నట్లు, వాటిలో తాను రోజు ఆహారాన్ని తినేవాడినని చెప్పాడు. ఈ వీడియో నెట్టింట్లో ఓ రేంజ్లో చక్కర్లు కొట్టింది. మొదట ఇన్స్టాగ్రామ్లో, తరువాత సోషల్ సైట్లో చర్చ జరిగింది.